comrade dv krishna మరణించి నేటికి మూడు సంవత్సరాలు అవుతుంది. ఆయన చిత్రపటానికి పూలదండలేసి ఈరోజు బోధన్ పట్టణంలో cpi(ఎంఎల్) మాస్ లైన్ Prajapantha party ఆధ్వర్యంలో మూడవ వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఆయన చిత్రపటానికి పూలదండలేసి నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా comrade dv krishna ఈ భారతదేశ విప్లవోద్యమం కోసం నిరంతరం కష్టపడ్డటువంటి వ్యక్తి. ఆయన ఒక నీతిగా, నిజాయితీగా, ఆదర్శ ప్రాయుడుగా, ముఖ్యంగా జీవితాంతం విప్లవోద్యమానికి కోసమే పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన అతివాదానికి, మితవాదానికి వ్యతిరేకంగా సరైనటువంటి పంతాలు ఈ భారతదేశానికి ఏదైతే సరైనటువంటి మార్గమో విప్లవానికి ఆ సరైన మార్గం కోసము అన్వేషించి దానికోసం తపన పడ్డటువంటి వ్యక్తి. పీడిత ప్రజల కోసం దళితుల వాడల్లో దండోరని మోగించినటువంటి వ్యక్తి. ఆయన నిరంతరం కార్మిక వర్గం కోసం ఈ దేశంలో విప్లవం పేదలకు, ఈ పేద పేద ప్రజల కష్టాలన్నీ నిర్మూలన ఒక విప్లవం ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి దానికోసం కృషి చేసినటువంటి వ్యక్తి. కావున ఆయన జీవితాశయమైనటువంటి ఏ సిద్ధాంతం కోసమైతే పాటుపడ్డాడో, పనిచేసిండో దానికోసం మనం అందరం కూడా కట్టుబడి పనిచేద్దామని అదే తనకు నిజమైనటువంటి నివాళులని చెప్పి తెలియజేస్తున్నాం.